బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం మొదటి వచనం. యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావమును అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి. పూర్వకాలములో దేవుడు నిన్నేం చేస్తానని, ఎలాగ దీవిస్తానని, ఎలాగ హెచ్చిస్తానని, ఎలాగ వృద్ధిపరుస్తానని, ఎలాగో ఆశీర్వాదాలు కుమ్మరిస్తానని, ఆత్మీయంగా స్థిరపరుస్తానని, నిన్ను చూసిన వారందరూ ముక్కు మీద వేలేసుకునేటట్టుగా హెచ్చిస్తానని ఎలాంటి సంగతులు పూర్వకాలమున దేవుడు నీకు ఇచ్చాడో వాటన్నిటినీ దేవుడు ఏం చేస్తా అంట, నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలన్నీ నెరవేర్చితివి అని భక్తుడు దేవుణ్ణి వర్ణిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరి జీవితాల్లో దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఆల్రెడీ నెరవేర్చి ఉంచేశాడు. అది ప్రయాణంలో ఉంది. ఆల్రెడీ నీ జీవితంలో చేయవలసినటువంటి ఘనకార్యాలన్నీ కూడా దేవుడు ముగించి ఉంచాడు. ఇంకా దేవుడు నన్ను కనికరించలేదు, నన్ను దీవించలేదు, నన్ను ఆశీర్వదించలేదు, నన్ను గొప్ప చేయలేదు, నా విద్యాబుద్ధుల్లో అంతే, జాబ్ విషయంలో అంతే, మ్యారేజ్ విషయంలో అంతే, అన్ని విషయాల్లో వెనకంజ వేస్తూ ఉన్నాడు దేవుడు. సంతానం ఇవ్వట్లేదు. అలాగే మా ఇంటి మీద ఉన్నటువంటి కేసులు, గొడవలు, అల్లర్లు ఆపడం లేదు, అప్పులు క్లియర్ కావట్లేదు, భార్య భర్తలు విడిపోయి ఉన్నారు, వారు కూడా సఖ్యత కావట్లేదు అని మనం అనుకుంటూ ఉన్నాం. ఆల్రెడీ దేవుడు ఏం చేశాడంటే పూర్వకాలం అందే వాటిని దేవుడు నెరవేర్చి ఉంచాడు. దేవుడు నెరవేర్చిన తర్వాత అపవాది ఎంతకాలం ఆపుతాడు ప్రియులారా? అపవాది ఆటంకం చేస్తే ఎంతకాలం చేస్తాడు? ఏదో ఒక దినాన వాడు ఓడిపోతాడు. సర్వాధికారి నిశ్చయముగా ఆయన గెలుస్తూ మనల్ని గెలిపిస్తాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడు మనకిచ్చిన ప్రతి వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆయన బిడ్డల్ని ఆయన పైనే ఉంచుతాడు కానీ కింద ఉంచడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ఏంటి? నీవు నా ఆజ్ఞలను శ్రద్ధగా ఆలకించి గైకొనిన ఎడల ఎలాగుంటావన్నాడు? భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నీవు హెచ్చింపబడతావని దేవుడు వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానాలన్నీ కూడా ఈ స్వస్థ స్వస్థపరచి, అభిషేకించి, ఆశీర్వదించి, ఆయన ఆలోచన కంప్లీట్గా మన జీవితంలో నెరవేర్చి శారీరకంగా, ఆత్మీయంగా, ఆర్థికంగా, మరి జాబ్ విషయంలో, సమస్త విషయములలో నీవు అడగనివి ఊహించనివి కూడా దేవుడు చేసి నెరవేర్చి సకల సంతోషంతో దేవుణ్ణి నీవు స్తుతించి సాక్ష్యం పలుకున్నట్లుగా ఘనకార్యములు దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈలాగున శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క ఆలోచన మన జీవితాల్లో సదాకాలము దేవుడు నిలిపి మనల్ని ఆశీర్వదించి గొప్ప చేసి స్థిరపరచి బలపరచబోతున్నాడు. సమస్త సాతానుడు కలుగజేసే ఆటంకాలన్నీ కూడా కొట్టివేసి ఆయన మహిమ కోసం మనల్ని దీవించబోతూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.